హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను మార్నింగే లంచ్ ప్రిపేర్ చేసేసాను. నేను మధ్యాహ్నం లంచ్ తింటున్నా. ఈరోజు మార్నింగ్ ఏం చేశానంటే కాకరకాయ స్టఫింగ్ చేశానండి. ఈరోజు కాకరకాయ స్టఫ్ మీలో ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కొత్తిమీర టమాటో నిలవ పచ్చడి అండి. ఇంకా వచ్చేసి పప్పుచారు. ఈరోజు మా లంచ్ వచ్చేసి 3 పప్పుచారు, టమాటో కొత్తిమీర పచ్చడి, ఇంకా కాకరకాయ. ఇదేనండి ఈరోజు మీ లంచ్ ఏంటో నాకు మెసేజ్ చేయండి. ఇప్పుడు కాకరకాయ స్టఫింగ్ ఎలా చేయాలో మనం చూద్దాం, ఓకేనండి. కాకరకాయ స్టఫింగ్ కోసం నేను హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. వీటిల్ని కట్ చేసుకుని ఉడకబెట్టుకుందాం. అటు ఒక సైడ్ తీసుకుని మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ సీడ్స్ కూడా ఏం తీయనవసరం లేదండి. ఇది కూడా ఫ్రై చేసేసుకుంటే సీడ్స్ చాలా బాగుంటాయి. నేను అన్నీ ఇట్లానే కట్ చేస్తున్నా. కట్ చేసుకున్న కాకరకాయలన్నీ గిన్నెలో వేసుకుని దీనికి మునిగినంత వరకు వాటర్ పోసుకోవాలండి. ఇంతవరకు వాటర్ వేసుకుని దీంట్లో సాల్టు, పెరుగు, కొంచెం పసుపు, ఒక స్పూన్ చింతపండు, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇవి మొత్తం మునిగినట్టు అంతా మిక్స్ అయ్యేటట్టు ఇందులో కలిపేసుకుని దీన్ని ఉడకబెట్టేసుకుందాం. ఇవి ఉడికిన తర్వాత అప్పుడు స్టఫింగ్ అంతా రెడీ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఒక స్పూన్ చింతపండు, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇవి మొత్తం మునిగినట్టు అంతా మిక్స్ అయ్యేటట్టు ఇందులో కలిపేసుకుని దీన్ని ఉడకబెట్టేసుకుందాం. ఇవి ఉడికిన తర్వాత అప్పుడు స్టఫింగ్ అంతా రెడీ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాం.
మసాలాకి కావాల్సిన స్టఫింగ్ కోసం కారం, వెల్లుల్లి, నువ్వులు, పల్లీలు, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకొని కారం రెడీ చేసుకుందాం. ఇంకా ఈ ఉడికించినవన్నీ ఇట్లా పెట్టుకున్నాను కదా, ఈ లోపల సీడ్స్ తీసేసుకుందాం. ఎందుకంటే ఫ్రై చేసినప్పుడు ఈ సీడ్స్ కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇంకా స్టఫింగ్ పెట్టాలి కాబట్టి లోపల సీడ్స్ అన్నీ తీసేయాలి. ఇప్పుడు ఫస్ట్ మిక్సీ గిన్నెలో వెల్లుల్లి వేసుకుందాం. తర్వాత పల్లీలు వేసుకుందాం. నేను హాఫ్ కప్కి ఎక్కువనే వేసాను, కొంచెం మిగిల్చుకున్నా. ఇంకా జీరా వేసుకుంటున్నా, అలానే నువ్వులు కూడా. దీన్ని ఇప్పుడు వరుసగా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కారం యాడ్ చేసుకుందాం. ఎంత తింటారో అంత వేసుకుందాం. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. పల్లీలు అన్నీ వేసుకున్నాం కాబట్టి నేను నా చిన్న స్పూన్తో 3 స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా కాస్త ఉప్పు, ఇది కూడా టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. పట్టుకున్న కారం అంతా నేను ప్లేట్లో వేసుకుంటున్నా స్టఫింగ్ పెట్టుకోవడం కోసం. చూసారు కదా, స్టఫింగ్ కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టఫ్ చేసేసుకుందాం. కాకరకాయ తీసుకుని మధ్యలో ఇట్లా స్టఫ్ చేసేసుకుని ఫుల్గా ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసేసుకుంటే దీంట్లో మంచిగా కారం అంతా పడుతుంది అన్నమాట. చూసారా, దీన్ని ఇట్లా ఫ్రెష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ పట్టేసుకుందామండి. మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నీ 1 by 1 అయితే దీంట్లో పెట్టేసుకోవాలండి. పెట్టుకొని దీన్ని కాస్త మూత అయితే పెట్టుకోవాలి, మంచిగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా స్టఫ్ చేసేసుకుని ఇలా పెట్టేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేద్దాం ఒక 5 మినిట్స్. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. అలానే మిగిలిన కారం అవన్నీ మగ్గిపోయినాక ఈ కారం కూడా పైన వేసేసుకుందాం. కూడా మిగిలిన కారపొడి కూడా వేసేసాను. చూడండి, ఇవి మగ్గినాయి, ఇంకాస్త మగ్గాలి. ఓకేనండి. ఇది మగ్గినప్పుడు ఇదంతా మసాలా స్టఫింగ్ అంతా గట్టిగా అయిపోతుంది. సో ఇదంతా కిందంతా ఫ్రై అవ్వాలి. ఎంతో టేస్టీ టేస్టీ మన కాకరకాయ స్టఫ్ రెడీ అయిపోయిందండి. ఇది నేను ఇప్పుడు లంచ్ బాక్స్లో సదురుతున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్?